ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మనం తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం ఒక దైవిక వస్తువు ఎలా పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈరోజు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు కదా శ్రీఫలం. దీన్ని నారికేలం, చిన్న నారికేలం కూడా అంటారు. ఎలా పూజ చేస్తే మనకి లక్ష్మీమాత అనుగ్రహం ఉంటుంది, అలాగే ఈ లక్ ఈ దీన్ని పూజ చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి ఇప్పుడు మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. అలాగే మిత్రులారా, చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను సంతాన విషయంలోనూ, అలాగే భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధాలు గొడవలు కావచ్చు, విడిపోవడం కావచ్చు, ఇలాంటి విషయంలోనూ, వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి గురించి, అలాగే వ్యాపారం పాయింట్ ఆఫ్ వ్యూలోను, లక్ష్మీ కటాక్షం పాయింట్ ఆఫ్ వ్యూలోను, నక్షత్రాలకు ఏ నక్షత్ర జాతకుడు ఎలాంటి వేరు ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయో వాటి పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా వీడియోస్ని చేయడం జరిగింది. మన మిత్రులు కూడా వీటి మీద రెగ్యులర్గా మెయిల్స్లోను కామెంట్స్లో అడుగుతున్నారు. మీరు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక పది మంది మిత్రులు షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా సరే నోటిఫికేషన్స్ రావట్లేదని కొంతమంది అడుగుతున్నారు. మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటేనే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజున శ్రీఫలం గురించి, శ్రీఫలాన్ని పూజ చేయడం వల్ల, ఇంట్లో పెట్టుకోవడం వల్ల, ఎలా పెట్టుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు కదా శ్రీఫలం. ఈ ఉపాయానికి కావలసిన మెయిన్ శ్రీఫలమే. అంటే దీన్ని లఘునారియలు అంటారు, అంటే చిన్న కొబ్బరికాయ అంటారు. దీని నారికేళాన్ని మనకి కొబ్బరికాయ ఎలా ఉంటుందో అలా పోలి ఉంటుంది, పైన పీచు కూడా ఉంటుంది. ఇది లక్ష్మీ ఫలం కూడా అంటారు. ఈ ఫలం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని శాస్త్రంలో చెప్పబడి ఉంది. మన పూర్వీకులు తంత్ర గ్రంథాల్లోనూ అలాగే చాలా పూజా విషయాల్లో ఈ ఫలాన్ని వాడుతూ ఉంటాం. ఈ రోజున తక్కువ ఖర్చుతో ఈ ఫలాన్ని వాడి మనం ఎలా ఫలితాలు పొందాలో మీకు నేను వివరిస్తాను. ఇది చూడడానికి కొంచెం పెద్ద ఉసిరికాయ అంత ఉంటుంది, కలర్ వచ్చేసి బూడిద రంగులో ఉంటుంది. ఇది మామూలుగా ఏంటంటే మనకి కొబ్బరికాయకి ఎలాగైతే కళ్ళు ఉంటాయో అలాగే పైన దీనికి కూడా అలా కళ్ళు ఉంటాయి. రెండోది ఏంటంటే దీన్ని ఎక్కువగా ఈ ఫలాలు అంటే ఈ కాయలు సముద్ర తీర ప్రాంతంలో ఎక్కువ వస్తుంటాయి. కాబట్టి మామూలుగానే సముద్ర రాజతనయ అంటే మనం అమ్మవారిని అంటుంటాం. సముద్ర సముద్రుడికి పుట్టిన కూతురుగా లక్ష్మీ అమ్మవారిని చూస్తుంటాం. లక్ష్మీ అమ్మవారికి ఈ ఫలం చాలా ఇష్టం అన్నమాట. అంటే అందుకని ఈ ఫలాన్ని లక్ష్మీ ఫలం అంటారు. శ్రీ మహాలక్ష్మికి ఈ ఫలానికి సాగర తీరం అంటే అమ్మవారికి సాగరం పుట్టిల్లైతే ఈ చెట్లు సాగర తీరంలో ఎక్కువగా ఉంటాయి. ఎవరింట్లో అయితే ఈ ఫలం ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని శాస్త్రం యొక్క ఉవాచ. ఈ ఫలాన్ని ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి మీకు ఇప్పుడు నేను వివరిస్తాను. మనం ఏదైనా గురువారం నాడు కానీ లేదైనా పండగ రోజునైనా సరే ప్రొద్దున్నే ఉదయాన్నే స్నానాలు మనం మామూలుగా స్నానం పూర్తి చేసుకున్న తర్వాత మనం మన పూజా మందిరంలో ఒక పీట తీసుకొని ఆ పీట మీద చక్కగా ఈ లక్ష్మీ ఫలాన్ని అలాగే ఈ ఒకటి కానీ రెండు కానీ ఎన్నైనా తీసుకోవచ్చు. మీ మీ ఓపికని బట్టి మీ ఓపికని బట్టి ఎన్ని ఫలాలైనా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత చక్కగా నీటితో కడుక్కోండి. కడిగిన తర్వాత ఒక పీట, మామూలుగా మనం కూర్చుంటాం కదా పూజ చేసే పీట, అలాంటి పీట తీసుకోండి. ఆ పీట మీద ఇలా పచ్చటి కలర్ కానీ ఎల్లో కలర్ కానీ క్లాత్ తీసుకోండి, కొత్త క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్లో చక్కగా కడిగిన శ్రీఫలాన్ని క్లాత్ మీద పెట్టండి. పెట్టిన తర్వాత చూడండి, ఒరిజినల్ గంధం, ఒరిజినల్ గంధ పౌడర్ని తీసుకోండి. మీరు స్నానం మీద తీసుకున్నా పర్వాలేదు, గంధపు చెక్కతో చక్కగా పెట్టిన తర్వాత ఇలా పెట్టి, నేను ఎక్కువ ఉన్నాయని మీకు మామూలుగా చూపిస్తున్నాను. చక్కగా గంధంతో శ్రీఫలానికి బొట్టు పెట్టి తర్వాత కుంకుమ, ఒరిజినల్ కుంకుమ తీసుకోండి. మామూలుగా షాపుల్లో అడగండి, పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ దొరుకుతుంది, ఆ కుంకుమ తీసుకోండి. చక్కగా గంధం బొట్టు పెట్టిన తర్వాత కుంకుమతో చక్కగా బొట్టు పెట్టండి. ఒక ఫలం తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, మూడు తీసుకోవచ్చు, మీ ఓపిక. ఇవి ఎక్కువ రేటు కూడా ఉండవు. ఇది గురువారం నాడు కానీ లేదంటే ఏదైనా శుభదినం అంటే పండగ టైంలో కానీ చేసుకోవచ్చు. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వీటితో పాటు లక్ష్మీ ఫలంతో పాటు కాస్త చిల్లర తీసుకోవాలి. ఎంతైనా పర్వాలేదు, అంటే వంద రూపాయలు రెండు వందల రూపాయలు కాకుండా ఒక పదకొండు రూపాయలైన చిల్లరని ఇలా క్లాత్ మీద పెట్టండి. అలాగే కర్పూరం, దాంతోపాటు కొంచెం కర్పూరం తీసుకోండి. తీసుకొని క్లాత్ మీద పెట్టండి. అలాగే గంధాన్ని పెట్టాం కదా మనం, గంధాన్ని ఇంతకుముందు పెట్టాం కదా, కాస్త గంధాన్ని వేయండి. అలాగే కొన్ని లవంగాలు తీసుకోండి. చూస్తున్నారు కదా లవంగాలు, ఈ లవంగాలు తీసుకొని చక్కగా వేయండి. వేసిన తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే నూట వెయ్యి ఎనభై సార్లు అంటే పది మాలలు రుద్రాక్ష మాల తీసుకోండి, జపమాల, లేదంటే తామర గింజలతో చేసిన మాల తీసుకోండి. మీకు జపం చేసుకోవడానికి అమ్మవారి మంత్రాన్ని నేను మీకు చెప్తాను. ఆ మంత్రాన్ని మీరు చక్కగా వెయ్యి ఎనభై సార్లు అంటే పది మాలలు జపం చేయాలి. మీరు జపం చేస్తూ ఈ క్లాత్ అంటే ఓపెన్ చేయలేని క్లాత్, ఎందుకంటే స్క్రీన్ కంటే పెద్దగా వస్తుంది కాబట్టి ఇందుట్లో పెద్ద క్లాత్ తీసుకున్నారు కదా, పెట్టారు కదా, చక్కగా మీరు జపం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమ, కుంకుమ ఎలాగుందో పసుపు చూపించలేదు మీకు నేను, పసుపు కుంకుమని కూడా ఈ పొలం మీద వేస్తూ అమ్మవారి మంత్రాన్ని స్మరణ చేయండి. అనుమానం రావచ్చు, మాల తిప్పుతూ ఉన్నప్పుడు వేయాలా, మాల తిప్పిన తర్వాత వేయాలా? ఒక జపం అయిపోయిన తర్వాత ఒక మాల తిప్పిన తర్వాత అప్పుడు మీరు మళ్ళీ పసుపు కుంకుమ కాస్త జల్లండి. అమ్మవారి మంత్రం ఓం శ్రీం శ్రీయాయ నమః. మళ్ళీ చెప్తున్నాను, ఓం శ్రీం శ్రీయాయ నమః. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను, ఎందుకంటే ఇది మనం రికార్డ్ చేస్తున్నప్పుడు వాయిస్ అనేది క్లియర్గా ఉండదు. ఆ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను, చూడండి. ఈ పూజ చేసిన తర్వాత పసుపు కుంకుమలతో పాటు కొన్ని నాణ్యాలు కూడా వేసాం కదా. ఆ తర్వాత శ్రీఫలానికి ధూపదీప నైవేద్య సమర్పించండి. అంటే ధూపం దీపం, దీపం వెలిగించండి, ఆవు నెయ్యితో దీపం వెలిగించండి, అలాగే సాంబ్రాణి పుల్లతో ధూపం చూపించండి. నైవేద్యం మీ ఓపికని బట్టి బెల్లాన్ని కావచ్చు, మీకు ఏదైతే పెట్టగలరో నైవేద్యంగా పెట్టండి శ్రీఫలానికి. అంటే సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా మనం భావించి చేస్తున్నాం అన్నమాట. ఆ తర్వాత ఏం చేయాలంటే ఈ ఏదైతే పూజ చేసిన ద్రవ్యాలన్నీ ఉన్నాయి కదా, ఈ ద్రవ్యాలన్నింటినీ కూడా చక్కగా మూటగా కట్టేసి ఏదన్నా ఒక బాక్స్లో, అంటే మన ప్లాస్టిక్ బాక్స్ కానీ స్టీల్ బాక్స్ కానీ మీ ఓపికని బట్టి ఒక కంటైనర్ లాగా ఉన్న బాక్స్ని తీసుకోండి. ఆ బాక్స్లో పెట్టండి. తర్వాత వీటి మీద మొత్తం ఏదైతే మనం బాక్స్ కట్టేసాం కదా, ఇలా మూత పెట్టాం, పేపర్ని మనం క్లాత్ని మూత పెట్టేసాం. తర్వాత ఆ ఏదైతే పెట్టామో లక్ష్మీదేవిగా భావిస్తూ ఏదైతే మంత్రం చెప్పుకున్నామో ఆ మంత్రాన్ని మళ్ళీ నూట ఎనిమిది సార్లు అంటే ఒక మాల జపం చేయండి. పూజలో పసుపు కుంకుమ నాణ్యాలు వేసాం కదా, ఈ చేస్తున్నప్పుడు మామూలుగా ఒకేసారి వేయాలా లేకపోతే జపం చేస్తూ వేయాలా అనుమానం రావచ్చు మనకి, నాణ్యాలు కావచ్చు మిగతావన్నీ కూడా. మీరు చేస్తున్నప్పుడు మాలతో జపం చేస్తున్నప్పుడు కూడా వేసుకోవచ్చు, ఒకేసారి కాకుండా మామూలుగా కూడా వేసుకోవచ్చు, అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే మనకు అనుమానాలు వస్తుంటాయి కాబట్టి.
ఈ ధూపదీప నైవేద్యం సమర్పించిన తర్వాత ఏదైతే మనం బాక్స్ తీసుకున్నామో ఆ బాక్స్తో సహా మన ఇంట్లో పూజా మందిరంలో ఈ బాక్స్ పెట్టుకొని ప్రతిరోజు కూడా పైన చెప్పిన మంత్రాన్ని, ఏదైతే అమ్మవారి మంత్రం చెప్పాం కదా, డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి, ఓం శ్రీం శ్రీయాయ నమః, ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఉంటే మీ ఇంట్లో మహాలక్ష్మి కొలువు తీరి ఉంటుంది. మీకు అనంత ఐశ్వర్యాన్ని, సంపదల్ని ప్రసాదిస్తుంది. ఇది శ్రీఫలంలో ఉండే శక్తి. అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి బాగా ఇష్టమైంది, చాలా బాగా మనకి అదృష్టాన్ని కలగజేస్తుంది. అలాగే ఈ ఫలాన్ని ఇదే విధంగా నవరాత్రుల టైంలో చేసినట్లయితే కనుక, దుర్గాష్టమి రోజున కానీ దేవి నవరాత్రి టైంలో చేస్తే కనుక, అదే వ్యాపార సంస్థల్లో వ్యాపారస్తులు ఎవరైనా సరే వ్యాపార సంస్థల్లో చేసుకుంటే, పూజించి వాళ్ళు షాపులో పెట్టుకుంటే కనుక ఇదే విధంగా పూజ చేసి నిత్యం వారు ధూపదీప నైవేద్యాలు ఇస్తూ ఉంటే, చూపిస్తూ ఉంటే వ్యాపారం కూడా దినదినాభివృద్ధి కలుగుతుంది. ఈ శ్రీఫలానికి అంత అద్భుతమైన శక్తి ఉంది. మళ్ళీ ఒకసారి మీకు నేను చెప్తాను. కావాల్సింది శ్రీఫలం, అలాగే కొన్ని లవంగాయలు, కొన్ని రూపాయి కాయిన్స్, అలాగే కర్పూరం, పసుపు, కుంకుమ, గంధం, అలాగే కొత్త క్లాత్. ఇందుట్లో పచ్చదైనా పర్వాలేదు, ఎల్లోదైనా పర్వాలేదు, మిగతా కలర్లు వాడమాకండి. పసుపు కలర్ కానీ పచ్చ కలర్ కానీ వాడండి. ఈ ఎందుకంటే ధనాభివృద్ధి కలగడానికి ఈ రెండు కలర్లు చాలా ఉపయోగపడతాయి. ముందు ముందు రోజుల్లో మనం కలర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా తెలుసుకుందాం. ఇది చిన్న ఉపాయం. మన నిత్య జీవితంలో మనకి ఎప్పుడూ కూడా లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో కొలివి తీరి అనంత ఐశ్వర్యాన్ని ప్రసాదించడానికి ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. మిత్రులారా, మీకు నమ్మకం ఉంటే ఇలాంటివి చేసుకోండి, నమ్మకం లేకపోతే వీటి జోలికి మాత్రం రామాకండి. ఎందుకంటే ఈ మన పూర్వీకులు చెప్పినవి. కొంతమంది సరదాగానో ఏదో మాట్లాడుతూ ఉంటారు, నేను ఎవరిని కూడా పెద్దగా పట్టించుకోను. అలాగే ఎవరి మీ ఎవరికైనా సరే మీరు కామెంట్ బాక్స్లో మీ నెంబర్లు పెట్టమాకండి, నేను ఎవరికి కాల్ చేయను, ఎందుకంటే మిస్యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. నా మెయిల్ ఐడి ఇస్తాను, ఎవరికైనా డౌట్ ఉంటే నా మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ముందు ముందు రోజుల్లో కూడా నాకు టైం ఉన్నప్పుడు దేవతా వస్తువుల గురించి, అలాగే చాలా చేయాల్సినవి చాలా ఉన్నాయి, యంత్ర మంత్రాల గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. ముందు నేచర్లో ఉన్న శక్తుల గురించి ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుందాం, ఎలా ఉపయోగించుకుంటే మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. రాబోయే వీడియోలో కూడా మీకు నేను టైం ఉన్నప్పుడల్లా ఒక్కొక్క పదార్థానికి చూపిస్తూ మీకు వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.